idtv మన ఉనికి మన వాణి.
నమస్తే, welcome to idtv. Telangana ముఖ్యమంత్రి Revanth Reddy ఫుల్ జోష్లో ఉన్నారు. తన నాయకత్వంలో ప్రభుత్వం ఏర్పాటు కాగానే నిర్వహించిన సమగ్ర కుటుంబ సర్వే ఘన విజయం సాధించిందని ఆయన సగర్వంగా ప్రకటించారు. ఈ అధ్యయనం సామాజిక సాధికారతను పెంపొందించేందుకు, బలహీన వర్గాల అభివృద్ధికి దోహదం చేస్తుందంటూ రేవంత్ చెప్పారు. 1,16,00,000 కుటుంబాలను గుర్తించగా 96% పైగా కుటుంబాల వివరాలు సేకరించామని చెప్పారు. మరోవైపు ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలపై 2-3 రోజుల్లో నివేదిక సిద్ధం కానుందని ఉన్నతాధికారులు కూడా తెలిపారు. ఆ నివేదిక ఆధారంగా పథకాల అమలుపై కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉందన్నారు. తెలంగాణలో సమగ్ర కుటుంబ సర్వే ఫలితాలపై ముఖ్యమంత్రి Revanth Reddy ప్రత్యేకంగా దృష్టి సారించారు. పథకాల అమలుకు ఈ సర్వేలో తీసుకున్న వివరాల్ని ప్రాతిపదికగా పరిగణించాలని ప్లాన్ చేసిన మేరకు Revanth Reddy ఈ విషయాన్ని సీరియస్గా తీసుకున్నారు. రీసెంట్గా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు దామోదర్ రాజనరసింహ, ఉత్తమ్ కుమార్ రెడ్డి, సీతక్క, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, ప్రభుత్వ సలహాదారు కె కేశవరావు, మాజీ మంత్రి జానారెడ్డి, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి, ఇతర ఉన్నతాధికారులందరితో కలిసి సీఎం కీలక సమీక్ష చేశారు. సమగ్ర కుటుంబ సర్వే విజయవంతమైందంటూ స్వయంగా ఉన్నతాధికారులను అభినందించారు. పూర్తి వివరాలతో ఫిబ్రవరి 2న మంత్రివర్గ ఉపసంఘానికి నివేదిక సమర్పించాలని ఆదేశించారు. సమగ్ర కుటుంబ సర్వే విజయవంతమైందని, ఇది దేశానికే ఆదర్శంగా నిలిచిందని ముఖ్యమంత్రి Revanth Reddy అన్నారు. సామాజిక సాధికారతను పెంపొందించేందుకు బలహీన వర్గాల అభివృద్ధికి ఇది ఉపయోగపడుతుందన్నారు. సర్వే నిర్వహణలో పాల్గొన్న అధికారులను, ఉద్యోగులను ప్రత్యేకించి అభినందించారు. ఇక సర్వే విషయానికొస్తే గత ఏడాది అక్టోబర్ 10న సర్వే విధి విధానాలతో జీవో నెంబర్ 18 జారీ అయింది. ఆ తర్వాత నవంబర్ 6న సర్వే ప్రారంభించారు. డిసెంబర్ మొదటి వారంలో సర్వే పూర్తయింది. 1,16,00,000 కుటుంబాలు గుర్తించారు. దాదాపుగా 96% పైగా కుటుంబాల వివరాలు నమోదయ్యాయి. సుమారు 3,50,000 కుటుంబాలు సమాచారం ఇవ్వడానికి నిరాకరించగా 10 లక్షలకు పైగా కుటుంబాలు ఆస్తుల వివరాలు వెల్లడించలేదని ఉన్నతాధికారులు తేల్చారు. ఈ పూర్తి వివరాలపై నివేదికను త్వరలోనే సీఎంకు ఉన్నతాధికారులు అందించబోతున్నారు. ఈ నివేదికపై కేబినెట్ సమావేశంలో చర్చించే అవకాశం కూడా ఉంది. ఈ సమావేశం ఫిబ్రవరి మొదటి వారంలో జరగబోతున్నట్టు అధికార వర్గాల ద్వారా సమాచారం అయితే అందుతోంది. వీటి ఆధారంగానే బీసీ రిజర్వేషన్ల పెంపుపై తీర్మానం చేసే యోచనలో ప్రభుత్వం ఉన్నట్టు తెలుస్తోంది. అలాగే ఫిబ్రవరి చివరి వారంలోనో లేదంటే మార్చి మొదటి వారంలోనో గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలని ప్రభుత్వం యోచిస్తోంది. ఆలోగా ప్రాథమిక నివేదికను సామాజిక ఆర్థిక అధ్యయన కేంద్రానికి అప్పగించి విశ్లేషించే పనిలో ప్రభుత్వం పడింది. తుది నివేదికను ప్రజల ముందు పెట్టాలా లేదా అనే విషయంపై ప్రభుత్వం సమాలోచనలు చేస్తోంది. మరి ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం IDTVని సబ్స్క్రైబ్ చేయండి.